Welcome to J P News.
వెంకటగిరి ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ కేంద్రాల్లో ముప్పై ఎనిమిది రోజుల పాటు నిర్వహించిన కిషోర్ వికాసం బాలికల సమ్మర్ ప్రత్యేక శిక్షణ తరగతుల ముగింపు కార్యక్రమం మంగళవారం మధ్యాహ్నం స్థానిక పింజల వీరయ్య కళ్యాణ మండపంలో నిర్వహించారు. సిడిపిఓ శంషాద్ బేగం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MLA కురుగొండ్ల రామకృష్ణ, ఐసిడిఎస్ పీడీ వసంతబాయ్, మండల అధ్యక్షురాలు తనుజ శివారెడ్డి, ఎంపీడీఓ గుణశేఖర్, సిఐఏవి రమణ, కృషి విజ్ఞాన కేంద్రం సైంటిస్టు డాక్టర్ విజయశ్రీ, మహిళా ఎస్ఐ భవానీ, విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ అంగన్వాడీ కేంద్రాలకు అందించే పౌష్టిక పదార్థాలలో అంగన్వాడీ కార్యకర్తలు తయారు చేసిన వివిధ వంటకాలను, పౌష్టికాహార పదార్థాలను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పరిశీలించి రుచి చూశారు. గర్భవతులకు, బాలింతలకు, చిన్నపిల్లలకు ప్రభుత్వం అందించే ఆహార పదార్థాలను రుచికరంగా ఉండేందుకు వివిధ రకాలుగా తయారు చేసుకోవచ్చని కార్యకర్తలు ఆయనకు తెలియజేశారు. అనంతరం కిషోరి బాలికలను ఉద్దేశించి ప్రసంగించారు. సమాజంలో బాలికలకు చదువుతోనే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందన్నారు. బాలికలు అన్ని రంగాల్లో రాణించాలని ఐసీడీఎస్ సిడిపిఓ శంషాద్ బేగం తెలిపారు. కిషోరి వికాసం రాష్ట్రంలోని ప్రతి బాలిక భవిష్యత్తును మెరుగుపరచడానికి ఓ మంచి అవకాశమని పేర్కొన్నారు. ప్రతి బాలిక తన పూర్తి సామర్థ్యాన్ని తెలుసుకోగలిగేలా, సమగ్ర అభివృద్ధి సొంతం చేసుకునేలా ఈ కార్యక్రమం ద్వారా చేయూతనిచ్చినట్లు వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛంద సంస్థలు, ఎన్జీఓల సమన్వయంతో పదకొండు నుంచి పద్దెనిమిదేళ్ల బాలికలకు విద్య, ఆరోగ్యం, భద్రత, ఆర్థిక స్వావలంబనను మెరుగుపరచడం ఈ కార్యక్రమం ముఖ్య లక్ష్యమని పేర్కొన్నారు. ఇందుకు ప్రతి గ్రామంలో బాలికల సంఘాలను ఏర్పాటు చేసి అవగాహన కల్పించడంతో పాటు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని తెలిపారు. శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకునేందుకు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని వెల్లడించారు. బాలికల్లో ఆత్మరక్షణ శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేయటం, డిజిటల్ భద్రత, సైబర్ క్రైమ్, ఆన్లైన్ వేదికలపై జాగ్రత్తగా ఉండేలా అవగాహన కల్పించినట్లు తెలిపారు. కిషోరి బాలికలకు సరైన విజ్ఞానం అందించి జీవితంలో అన్ని విధాలా ఎదిగేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని ఆమె పేర్కొన్నారు. మానవ అక్రమ రవాణా, మాదక ద్రవ్యాలు ప్రపంచానికి సవాళ్లుగా నిలుస్తున్నాయని, వీటిని అరికట్టేందుకు సరైన అవగాహనతో సమిష్టి కృషి అవసరమన్నారు. బాలికలు అన్ని విధాలా ఎదగడానికి ఉన్నటువంటి అడ్డంకులను తొలగించడంలో పటిష్ట భాగస్వామ్యం ఉండాలన్నారు. రక్తహీనతను నివారించటం, బాల్య వివాహాలను అడ్డుకోవటం, యోగా, శారీరక వ్యాయామాన్ని ప్రోత్సహించటం తదితరాలపై జిల్లా మహిళా శిశు అభివృద్ధి అధికారి వసంతబాయ్ వివరించారు.
నియోజకవర్గ పట్టణ అధ్యక్షులు పప్పు సోదరుడు చంద్రమోహన్ రెడ్డి గారు కూడా ముగింపు కార్యక్రమము మన వెంకటగిరిలో జరుపుకోవడము, దానికి మన శాసనసభ్యులు రావడము, మన వికాసం ప్రోగ్రాంలో మనము మే నెల రెండవ తేదీ నుంచి జూన్ నెల పదవ తేదీ వరకు మన అంగన్వాడీ సెంటర్స్ దగ్గర అలాగే మన అంగ మొదలుపెట్టి మొత్తం మనము రెండవ తేదీ నుంచి పదవ తేదీ వరకు ముందు బాల్య వివాహాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడము, తర్వాత వచ్చేసి ప్రతి ఒక్కరిని కూడా రిజిస్ట్రేషన్లో నమోదు చేసుకుని ఋతుస్రావంలో వచ్చేటటువంటి జాగ్రత్తల గురించి, మరి వాళ్ళు లైంగికంగా.
సాధారణంగా మీ అందరికీ తెలిసిందే, కిషోరి బాలిక వయస్సు అనేది ప్రతి అమ్మాయికి చాలా చాలా క్లిష్టమైనటువంటి వయస్సు. అంటే ఒక చెట్టుని ఎదుగుదల చేసేటప్పుడు పాదు ఇచ్చి ఏ విధంగా మనము కంచె కట్టి చెట్టు పైకి ఎదగడానికి సహాయపడడానికి తీగలన్నింటినీ ఏర్పరుస్తామో, అదేవిధంగా ఒక అమ్మాయి ఈ యుక్త వయసులో సరైనటువంటి మెలకువలతో ముందుకు వెళ్ళిందని అనుకుంటే మంచి సమాజంలో ఉన్నటువంటి అమ్మాయి యొక్క ఎదుగుదలను ఏర్పరచుకుంటుంది అనమాట. అంటే ఇది పునాది లాంటి వయస్సు. కాబట్టి పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసులో అమ్మాయి పెట్టుకొని మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రతి జిల్లాలోనూ ఈ శాఖలను అన్నింటినీ సమన్వయం చేసుకొని గౌరవ జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారము మే రెండవ తేదీ నుంచి జూన్ పదవ తేదీ వరకు, అంటే వీళ్ళందరూ సెలవుల్లో ఉంటారు కాబట్టి ఒక సమ్మర్ క్యాంపెయిన్ ఏర్పాటు చేయాలి అనేటటువంటి దృఢ సంకల్పంతో ఎక్కడైతే బడిలో చదువుతున్న పిల్లలు సెలవులకు వచ్చుంటారు, బడి మానివేసినటువంటి పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఈ పిల్లలందరితో గ్రూపులుగా ఫామ్ చేసి అత్యాచారాలకు గురి అవుతూ ఉంటారు కాబట్టి కూడా రక్షిస్తాము అని చెప్తూనే ఉన్నాము. కానీ ఇక్కడ ఆపినట్టుగానే ఉండి పక్క జిల్లాలకు వెళ్ళడం అంటే అలాంటి అనర్థ.
ఈరోజు ఈ కిషోర్ వికాస్ దీనికి రావడం చాలా సంతోషంగా ఉంది. కొన్ని విషయాలు కూడా తెలుసుకునే విధంగా అయితే అందరూ కూడా సీఏ గారు కూడా బాగా మాట్లాడారు.
ఒకటే తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లలతో కొంత టైం స్పెండ్ చేసి తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళతో బాగా మాట్లాడి వాళ్ళ దగ్గర అఫెక్షన్గా పెట్టుకుంటే ఎలాంటివి జరగవు. కొన్ని దగ్గరలో తల్లి తండ్రి తండ్రి బిజీగా ఉండడం, పిల్లలు పట్టించుకోవడం పోవడం, ఆ తల్లి కసరడం, దీనివల్లనే మన పిల్లలు కూడా దూరం అవుతారు. ఇంకొకటి ప్రేమించడం, ఇంకొకటి చేయడం. అదే మన ఇంట్లో అఫెక్షన్గా ఉంటే అలాంటివి జరగవు. అందుకని ప్రతి ఒక్క తల్లి కూడా కొంత టైం కేటాయించి తల్లి కానీ తండ్రి కానీ ఇద్దరు కూడా ఆ పిల్లలతో టైం కేటాయించి బాగుంటే ఇలాంటివి జరగవని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎక్కువగా ఎప్పుడు తండ్రి బిజీ కావడం, తల్లి ఏదో కష్టంగా ఉండడం వాళ్ళే ఎక్కువ మంది ఇంట్లో ప్రేమ లేక బయట ప్రేమించడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మన ఇంట్లో మన బిడ్డలతో ఆప్యాయతగా ఉంటే ఖచ్చితంగా ఇలాంటివి జరగవని కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్క తల్లి టైం కేటాయించి ఆప్యాయతగా ఉండాలి, తండ్రి కూడా అదే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరూ కూడా పేరు పేరు నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను.
చేయాలి.
కౌమార బాలికల ప్రతిజ్ఞ. నేను బాల్య వివాహాలను వ్యతిరేకిస్తానని ప్రమాణం చేస్తున్నాను. నేను నా చదువును కొనసాగిస్తాను మరియు నా స్నేహితులను కూడా అదే విధంగా చేయాలని ప్రోత్సహిస్తాను. నా చుట్టూ ఎవరైనా బలవంతంగా బాల్య వివాహం చేసుకుంటే నేను దాని గురించి మాట్లాడతాను. ప్రతి బిడ్డకు స్వేచ్ఛగా కలలు కనే, నేర్చుకునే మరియు ఎదిగే హక్కు ఉందని నేను నమ్ముతున్నాను. నా హక్కులను పరిరక్షించడానికి నేను నా గళాన్ని వినిపిస్తాను.